ప్రజలకు కల్పించాల్సిన కనీస సౌకర్యాలతో అధికారులు జాప్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. సోమవారం రోజున నియోజకవర్గ పరిధిలోని 58వ డివిజన్ ఎన్జీవోఎస్ కాలనీ మరియు రాఘవేంద్ర కాలనీలో పర్యటించి సమస్యలను తెలుసుకున్నారు. అంతర్గత రోడ్లు నిర్మాణాల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని ప్రజలు సహకరించాలని కోరారు. కాలనీలో పర్యటిస్తున్న క్రమంలో విద్యుత్ సమస్య, డ్రైనేజీ సమస్య సరిగ్గా లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నిత్యం ప్రజల సమస్యలపై అధికారులు దృష్టి సారించాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధిలో భాగంగా వరంగల్ నగరంపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని, నిధుల కేటాయింపు విషయంలో ఆయన కృషి చేస్తున్నారని అన్నారు.
మేము పరిష్కారం చేయటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదనంగా కూడా నిధులు ఇవ్వటం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు 183 కోట్ల రూపాయలు కార్పొరేషన్కు మొట్టమొదటిసారి ఇవ్వటం నిజంగా కూడా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టానికి కూడా ఇప్పుడు రాబోయే ఇంకా ఎల్లుండికెళ్ళి అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఈ సెషన్ స్టార్ట్ అయిన దాంట్లో బడ్జెట్లో కూడా, మార్చి బడ్జెట్లో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు అత్యధిక నిధులు ముందే ఏర్పాటు చేసి సుమారు నెల నెల 15 రోజులలో డిపిఆర్ కూడా తయారైంది. నెల నెల 15 రోజులలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా టెండర్ కాల్ఫర్ చేసి దానిని ప్రారంభించే దశలో ఉన్నది. కాబట్టి అది మన ఒక వరంగల్ జిల్లా కళ. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, చాలా ఉన్నాయి మనం చెప్పుకుంటూ పోతే. కాబట్టి వాటి మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా పరిష్కారానికి కృషి చేస్తా అని చెప్పి మనం చేస్తాం.